అయ్యా నేను అన్న ఎక్కడోకు ఉన్నాను మా టీఎస్ నా ఇంజనీరింగ్ పూర్తి చేశాను అలా అమెరికా ఆన్లో హాస్పిటల్ లో ఉండలా వచ్చిపోతా ఉంటాడా నేను ఉంటాయో నేను అక్కడల అక్కడ పిల్లలు కూడా ఇక్కడైంది పడుకోవాలని చెప్పండి నేను పం చేస్తున్నాను మా నేను మీ ఇరుగుపరుగు ఆ కనస్తున్నాను రోబట్ ఉన్నా మేమును చూసి అక్కడ ये कस्टम में चलो करोगे हां ये बहुत कुछ को नहीं होता नो नहीं नहीं पता बात करें कौन हो आप यहां में हो साफ्टवेर को साफ्टवेर गुजर విజయవాడ ఫెస్టివల్స్ కూడా చేశారు బాగా మీకేమనిపిస్తా ఉందమ్మా ఇవన్నీ చూస్తే ఎక్కడ మీద విజయవాడ లేకుంటే మీరు ఎక్కడ అంటే పల్లెమ్మా అక్కడ ఉంటారమ్మా సొంతిల్లా అది ఇల్లు ఇంకా సొంత ఇల్లు కట్టలేదు ఎన్ని అన్ని తోలుతున్నావు నేను పదిహేను పదిహేడు సంవత్సరాలు కోరుతున్నాను సార్ మీ నాన్న ఏం చేసేవాడు లారీ డ్రైవర్ సార్ ఆయన కూడా డ్రైవర్ ఏనా పిల్లల్ని బాగా చదివిస్తున్నావు అవును సార్ ఏంటి స్ఫూర్తి అంటే నీకు పిల్లల్ని చదివించాలి ఎందుకు అనిపించింది ఇప్పుడు నా మా ఫిల్డ్ రాకూడదు సార్ వాళ్ళు బాబు బాగుండాలా బాగుండాలి మీ నాన్న డ్రైవర్ అయ్యాడు నువ్వు డ్రైవర్ అయ్యావు అవును సార్ ఇప్పుడు ఎందుకు డ్రైవర్ కావాలి వాళ్ళు ఇప్పుడు తరం వాళ్ళ భవిష్యత్తుని బాగా మారాలి సార్ భవిష్యత్తు మారాలి మారాలి ఇద్దరు పిల్లల్ని బాగా చదివిస్తున్నావు సార్ పిల్లల్ని బాగా చదివించడం కోసం ఇప్పుడు ఇంటర్మీడియట్ వరకు పదహైదు వేలు ఇస్తున్నాం నీకు పదమూడు వేలు వచ్చింది కదా వచ్చింది నీకు ఇవన్నీ వచ్చాయి కదమ్మా తల్లికి వందలు ఇచ్చాము మీ ఇంట్లో ఎవరికైనా డబ్బులు వస్తున్నాయమ్మా మీ పెన్షన్లు కనుక మీ మావ ఎంత మా వయసు ఆయనకు సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అనమాట ఆయనకు పెన్షన్ వస్తూ ఉంది అంటే నాలుగు వేలు నలభై ఐదు వేలు వస్తా ఉంది పదమూడు వేలు వేసాం ఇప్పుడు మీకు గ్యాస్ వస్తుందమ్మా మూడు సిలిండర్లు మూడు సిలిండర్ల వల్ల నీకు కొంత వెసులుబాటు వస్తుంది ఇప్పుడు ఆయనకు ఇప్పుడు పద ఐదు వేలు ఇస్తున్నాం సిఎన్జి గ్యాస్ కి డీజిల్ కి డిఫరెన్స్ ఎంత ఉంది ఇది వచ్చి తొంభై రూపాయలు అది వచ్చి నూట ఏడు రూపాయలు సార్ దగ్గర దగ్గర పదిహేడు రూపాయలు తేడా ఉంది పదిహేడు రూపాయలు అంటే కిలోమీటర్ ఎంత వ్యత్యాసం ఉంది కిలోమీటర్ వచ్చి ఇది ఏంటంటే సార్ గ్యాస్ ఆటో మేను ట్రబుల్ ఉండదు సార్ ఇది ట్రబుల్ ఉండదు ట్రబుల్ ఉంటావు సార్ స్మూత్ గా ఉంటుంది స్మూత్ గా ఉంటుంది డీజిల్ ఆటో ఎక్కువ ట్రబుల్ ఉంటుంది సార్

ఇప్పుడు దీనివల్ల ఏ మాత్రం సంపాదించగలుగుతున్నావు నేను రోజుకొచ్చి ఒక ఎనిమిది వందలు అలాగ వెయ్యి రూపాయలు సంపాదిస్తాను సార్ ఇప్పుడు నీకు దీంట్లో ఉన్నావు నువ్వు దీంట్లో ఓబరైజేషన్లో కానీ ర్యాపిడ్ కానీ ఎక్కడ ఉన్నావా లేదు లేదు సార్ మాది టీఎంసీ ఆటో స్టాండ్ సార్ అక్కడ ఉండి చేసుకుంటాం అక్కడ బస్ స్టాండ్ లో ఉండే మాది ఆటో స్టాండ్ ఈ మాకు ఏంటంటే ప్రాబ్లం వచ్చింది ఈ బస్సులు ఫ్రీ బస్సుల వల్ల కాదు సార్ మాకు ఏంటంటే ఆన్లైన్ బుకింగ్ ఒకటి వచ్చింది సార్ ఆన్లైన్ బుకింగ్ ఇది రాబిట్లో ఆన్లైన్ లో బుకింగ్ కూడా ఉంటాయి మారిపోతాయి పరిస్థితులు మీరు కూడా ఆన్లైన్ లో బుక్ చేసుకోవడానికి ఒక అసోసియేషన్ పెట్టి నేను ఒక యాప్ పెట్టి మీకు మీకు కూడా ఆన్లైన్ లో బుక్ చేసి వస్తే ఎత్తుక్కునే పని లేకుండా ఉంటారు కదా అవును సార్ అవును సార్ గవర్నమెంట్ ఆన్లైన్ బుకింగ్ చేసి చాలా మంచి సార్ మీకే అసోసియేషన్ పెడతాం అలాగే సార్ మూడు లక్షల మందికి అలాగే సార్ ఎక్కడే ఉంటారో అక్కడే ఉంటారు అలాగే సార్ మీకు మెసేజ్ వస్తుంది అలాగే సార్ మీరు ఇంటి ఉన్న ఉన్నా కూడా దగ్గరలో ఉంటే ఏం చేస్తారు ఈ మూమెంట్ బట్టి నేను కొత్త ఆలోచన వచ్చింది మీకోసం ఈ రోజు నాకు అలాగే అప్పుడు ఇంకొంచెం బెటర్ గా వస్తుంది మీకు ఓకే సార్ పిల్లల్ని బాగా చదివించిన నువ్వేం చేయాలనుకుంటున్నావు రిటైర్ అయిపోవాలనుకుంటున్నావా లేదు సార్ నాకు ఓపిక కష్టపడతాను సార్ అంతేనా ఏమన్న ఏమన్నా సంపాదిస్తావు కానీ సప్లిమెంట్ చేస్తున్నాం ఒక మూడు నాలుగు వేల రూపాయలు నువ్వు కూడా యాడ్ చేస్తున్నావు అమ్మాయి చదువుల కోసం అప్పులు చేస్తున్నారు ఇప్పుడు ఫైవ్ చదువులకు అప్పు చేస్తున్నారు అమ్మా ఇప్పుడు నేను ఒకటి ఆలోచిస్తే ఫైవ్ చదువుకు మేము అప్పులు చేస్తున్నారు మీరు అప్పులు చేసి ఎంత రూపాయలు కూడా అవుతా ఇప్పుడు నేను కానీ బ్యాంకులో గ్యారంటీ లేకుండా వీళ్ళకి ఇప్పించి పావలా వడ్డీ అప్పులు ఇచ్చి వీళ్ళు చదువుకున్నాక ఉద్యోగం వచ్చినాక పద్నాలుగు సంవత్సరాల్లో తిరిగి కట్టే విధంగా చేస్తే అది ఎంతవరకు ఉపయోగపడుతుంది మీకు ఎట్లా మనం ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యావు నాలుగు పర్సెంట్ పావుల ఒకటి ఈయన చదువుకుంటాడు చాలామంది పిల్లల్ని చదివించడం కోసం అప్పులు చేస్తున్నారమ్మ వడ్డీ కూడా ఎక్కువైపోతా ఉంది రెండవది కొంతమందికి అది కూడా దొరకకుండా చదివించడం లేదు ఏ చదువు కావాలన్నా చదివి చదువుకోవడానికి గవర్నమెంట్ చేసే గవర్నమెంట్ చేసే పని చేస్తాం స్కూల్స్లో కాలేజీల్లో వేరే నువ్వు ఇప్పుడున్నావు ప్రైవేట్ స్కూల్ వచ్చావు ఎందుకో మీకు ఒక నమ్మకం అక్కడ బాగా చెప్తారండి నేను బావలా వడ్డీకి ఇచ్చి వీళ్ళకి ఉద్యోగం వచ్చిన తర్వాత ఆ డబ్బులు పే చేసుకుంటారు అప్పుడు మీకు భారం ఉండదు మునుపు ఆయన మిమ్మల్ని డ్రాఫ్ట్ చేసేవడం ఎక్కడ పోవాలంటే ఇప్పుడు బస్సులు వెళ్ళిపోవచ్చు అంతేనా వెళ్తున్నావా తగ్గింది సార్ మొన్న మొన్న పంపించాను సార్ ఎక్కడికి ఆవిడ వెళ్ళిపోతుంది మొన్న పంపించారు సార్ ఇప్పుడు ఆయన దగ్గర చెప్తాను

ఏంటంటే పిల్లలు స్టడీ చేసారు మా పిల్లలు చదివే సార్ మాకు నేను ఇప్పుడు అనుకున్న అందాన్ని చూపించాలంటే బాబులు ఆ వంటికే డబ్బులు ఇచ్చేస్తాం గ్యారెంటీ లేకుండా వాళ్ళకు ఉద్యోగం వచ్చిన తర్వాత రీపే చేసుకుంటారు అలాగే అప్పుడు మీకు అప్పుడు భారం ఉండదు ఏ చదువుకోవాలంటే చదువు చదువుకుంటారు వాళ్ళకు కూడా ఒక ఐడియా వస్తుంది ఇప్పుడు క్లాస్ ఫోర్త్ వచ్చారు సార్ మా అబ్బాయి ఇంటర్లో ఫోర్ సెవెంటీ వచ్చినాయి అందుకని బాగా చదువుకో ఇక్కడ కావాలంటే అమెరికా కావాలంటే చదువుకుంటారు నీ అభిప్రాయం ఏంటంటే నేను చెప్పిందనిపోయినా ఇప్పుడు నీకు ఏ చదువు కావాలంటే దానికి ఎంత కావాలో డబ్బులు ఇస్తారు నువ్వు చదువుకుంటావు నేను మావల వడ్డీ ఉంటుంది ఎక్కువ ఉంటుంది నువ్వు చదువుకున్నాక పద్నాలుగు త్రీ పేరు చేస్తాం ఉద్యోగం వచ్చాక కే ఆపు చేస్తున్నా ఇంకా ఆపు చేస్తున్నా గాడి మధ్య కూర్చోబెట్టుకుంటున్నా మాటి కొడుతాడు కొడిలోస్ పై మేకప్ ఆరంభం దగ్గిపోతుంది ఇక నమ్మకొంద భగవదుకన్ పైపు వస్తామని మా ఎనేడట్ వే రాష్ట్రాన్ని ఇంకొక వైపు చేసే పోవాలి టెక్నాలజీలో కూడా ఇప్పుడు ఒకప్పుడు మీరంతా కష్టపడేవాళ్ళు ఇప్పుడు సెల్ ఫోన్ ఉంటే అన్ని పనులు అయిపోతున్నాయి కదా ఆ టెక్నాలజీ ఇప్పుడు నాన్న అదే చెప్పారు ఆయనకు రేపు రాబోయే రోజుల్లో ఈ ఆటో డ్రైవర్స్కి అందరికీ ఒక యాప్ తయారు చేసి ఒక అసోసియేషన్ పెట్టి మీ కుటుంబాలు చదువుకున్నట్టు ఉంటారు మీరే రన్ చేస్తారు ఆ కంపెనీ ఎవరు ఎప్పుడు పోవాలి ఎక్కడ పోవాలి ఆ సిస్టమ్స్ ఇప్పుడు పెట్టారు ఇంకొకరు పెట్టారు ఆ సిస్టమ్స్ మనం పెట్టుకుంటాం అప్పుడేంటంటే ఇంట్లో రెస్ట్ తీసుకోవచ్చు టైం దొరికినట్టు పనికి పోవచ్చు ఒక ఇప్పుడేంటి ఇష్టం ఉన్నా లేకపోయినా ఆటో స్టాండ్కి పోవాలి అందుకనే వెళ్ళిపోతారు అప్పుడు ఆ సమస్యలు వెళ్ళిపోవాల్సిందే రేపు ఆ సమస్య ఉంటుంది ఇంట్లోనే ఉంటారు ఆటో ఆటోలు కూడా ఆటోలో ఉంటారు తిరుగుతూ ఉండాలి కొన్ని పల్లెటూరులు అయితే మళ్ళా పోతే తిరుగు ప్రయాణం కూడా ఎత్తుక్కోవాలి అవన్నీ ఉంటాయి మనకి రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు నుంచి మీరే సార్ రోడ్ ట్యాక్స్ ఇచ్చారు సార్ రోడ్ ట్యాక్స్ ఇచ్చారు అండి మొత్తం అవును రోడ్ ట్యాక్స్ ఇచ్చారు నాకేంటంటే మీ అందరి జీవితాలు పేదవాళ్ళ జీవితాలు బాగుండాలి మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలని నా కోరిక

అట్లా చదువుకోవాలి పిల్లలు చదువుకుంటే వాళ్ళు భవిష్యత్తు బాగుంటుంది ఇద్దరికి కూడా శ్రద్ధ ఉంది చదవాలని కోరుకుంది అదే మీరు కష్టపడుతున్నారు శ్రమ చేస్తున్నారు ఫోర్ సిక్స్టీ వన్ వచ్చే ఫోర్ సెవెంటీకి చదువుపడుతున్నావు చదువుకోవాలి ఎందుకంటే ఈ లైఫ్లో ఇప్పుడు నువ్వు చదువుకునేది నీ భవిష్యత్తుని పార్చేస్తా నీకు ఒక ఎవరి డే నీకు జ్ఞాపకం ఉండాలా మీ నాన్న ఆటో డ్రైవర్గా పనిచేశాను నామా డ్రైవర్గా పనిచేశాను నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ కావాలి అప్పుడు మీకు నీ నువ్వేదైతే అనుకుంటావో అది సాధించే అవకాశం వచ్చింది జీవితాన్ని గుర్తుకొచ్చు ఆలోచన మీ నాన్న చేయాల ఇప్పుడు మీ నాన్న నేను చేయించిన పని తీసుకొచ్చాడు వాటి నాన్న ఆయనకి చెప్పలే అంటే ఫుడ్లో ఏంటంటే పేదవాడు పేదవాడుగానే ఉంటుంది

పెట్రోల్ ఆడుతున్నాం ఆడుతున్నాం సార్ ఎన్ని ఆటోల్లో సి సిఎన్జే ఉంది విజయవాడ ఆల్మోస్ట్ వన్ పర్సెంట్ ఎక్కడో ఒకటి రెండు ఆటోలు సార్ ఆల్మోస్ట్ మొత్తం సిఎన్జే సార్ ఎలక్ట్రిక్ ఈవీఏ వెహికల్స్ ఎన్ని ఉన్నాయి బ్యాటరీ వెహికల్స్ మీరు చాలా తక్కువ సార్ వన్ పర్సెంట్ లోపల ఉంటాయి అంతేనండి బ్యాటరీ వెహికల్స్ బ్యాటరీ వెహికల్స్ అవును సార్ ఎన్ని డీజిల్ వెహికల్స్ ఉంటాయి డీజిల్ అసలు లేదు సార్ జీరో జీరో ఆ జీరో ఎక్కడో ఒక ఇరవైయో పదో అక్కడక్కడ అంతే సార్ వెరీ గుడ్ ఆ పది హండ్రెడ్ పర్సెంట్ చేయాలంటే ఏం చేయాలి వాడకి కూడా చెప్పేసి చేయించి చేయించొచ్చునా ఆ చేయచ్చు సార్ బాగుంటుంది హండ్రెడ్ పర్సెంట్ చేస్తే అవును సార్ పొల్యూషన్ ఫ్రీ అవుతుంది అవును సార్ ఎందుకంటే విజయవాడ ఇప్పుడు ఇప్పుడు నంబర్ వన్ కుది సార్ ఇంతకుముందు అయితే మనకి వర్షం పడితే విజయవాడలో రోడ్లు గుంతలు పడే సార్ గుంతలు పడి పట్టించుకునే వాళ్ళు లేరు సార్ ఉండేవాళ్ళు కాదు సార్ ఇప్పుడు ఏంటంటే మనం ప్యాచ్ వర్క్ చేసేస్తున్నాం సార్ ఎక్కడ ఒక చేసేస్తున్నారు వస్తున్నారు చేసి వెళ్ళిపోతున్నారు ఇప్పుడు ఒకటే చెప్పాను ఎక్కడా గుంత పడకూడదు భవిష్యత్తులో రోడ్లు కూడా ఒక స్టాండర్డ్ తీసుకొస్తాం అవన్నీ కూడా వస్తే మీకు ఈజీ అయిపోతుంది తిరగడానికి గేట్ అమ్మా చెప్పండి గేట్ విషయాలు పిల్లలు చదివేస్తారు మాకు భవిష్యత్తు నేను చెప్పి నేను ఆసరాగా తీసుకొని అందరికి ఆలోచిస్తున్నా ప్రత్యేకంగా మీకు ఏం సార్ రాష్ట్రం మొత్తం అందరు బాగా చదువుకోవాలి అందుకే గవర్నమెంట్ చేసే ఇప్పుడు ఇచ్చినటువంటి పది వరకు బాగా చదివిస్తాం ఇంటర్మీట్ బాగా చదివిస్తాం ఇప్పుడు వస్తాయి మా కంపెనీలో వస్తాయి అమరావతి రాజధాని అయింది కాబట్టి హైదరాబాద్ కంటే బ్రహ్మాండంగా ఉంటుంది అవకాశాలు అన్ని అవకాశాలు ఇక్కడికే వస్తాయి రాబోయే రోజుల్లో ప్రపంచం ఎంత అంటే ఇప్పుడు ఈ కుర్ర పా చదువుకున్నాడు చదువుకొని మీరు కంపెనీనే పెట్టచ్చు కంపెనీ పెట్టి నుంచి ప్రపంచానికి సేవలు చేయాలి ఆ స్థాయికి వస్తుంది అందుకే వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెనర్ అన్నాను ఒకప్పుడు ఒక ఫ్యామిలీ ఒక ఐటీ అన్నాను వాళ్ళు చదువుకొని ప్రపంచం అంతా వెళ్ళిపోయి ఆ దేశంలో ఉండే వాళ్ళకంటే వీళ్ళు ఎప్పదాయం సంపాదించాలి రేపు రాబోయే రోజుల్లో ఇక్కడ మీ ఊరు నుంచే ఇతని కంపెనీ పెట్టి ప్రపంచం అంతా పండించే పరిస్థితి వస్తుంది నాలుగు గత ఐటీ వాళ్ళు ఆ స్థాయికి ప్రపంచంలో చాలా దేశాల్లో నాయకత్వం లేదు ఇలాంటి గుర్రాల్ని మంచి నాయకులుగా తయారు చేయాలి ఇప్పుడు ఆయన డ్రైవర్గా ఉండేవి ఇతను ఆలోచన ఏంటి నేను బుక్ చేయాలి ఐటీ చేయాలి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అనే ఆలోచన వచ్చింది ఇక్కడి నుంచి నాయకత్వ లక్ష్యాన్ని నేర్పిస్తే పేదవాడుగా పుడతాడు వేల కోట్లు సంపాదిస్తున్నా ప్రపంచంలో దానికి కారణం నాలెడ్జ్ ఆ నాలెడ్జ్ని ఇతను అక్వైర్ చేసుకుంటే ఏమైనా నేను అందుకే మన పిల్లల్ని నెంబర్ వన్గా తయారు చేయాలి ప్రపంచానికి నువ్వు పుట్టినప్పటికీ చిన్నప్పటికీ ఇప్పటికి మార్పులు ఏం చూస్తున్నారు మీ ఫ్యామిలీ మార్పు చాలా చూసాను చూ ఇప్పుడు బాగుంది సార్ ఇప్పుడు టెక్నాలజీ వల్ల ఎంతవరకు లాభం అనుకుంటున్నారు మీరంతా వాళ్ళు టెక్నాలజీ వల్ల ఏంటంటే సార్ సెల్ ఫోన్లు కరెంట్ కరెంట్ బిల్ కల్లా కరెంట్ బిల్ కట్టాలంటే ఇంత ముందు వెళ్ళే వాళ్ళం సార్ ఇప్పుడు ఫోన్ లో కట్టుకుంటున్నారు సార్ ఇప్పుడు టీవీ ఉంది టీవీలో ఏదైనా అమౌంట్ రీఛార్జ్ చేయాలని ఫోన్ లో చూసుకుంటాం సార్ నెక్స్ట్ ఏంటంటే మన పథక ఇది మన గవర్నమెంట్ తరఫున ఏదైనా వచ్చినాయి అనుకోండి అవి కూడా మనం ఫోన్ లో చూసుకుంటున్నాం సార్ ఇప్పుడు నువ్వు చెప్పినట్టు ఏం చేశారంటే దేశంలోనే మొదటిసారి వాట్సాప్ పెట్టి అన్ని సేవలు ఆన్లైన్లో పెట్టేశాను మీకు డబ్బులంతా మీ అకౌంట్లో పే ఎక్కడికి బ్యాంకు గురబోయే పని లేదు మీ ఫోన్ నుంచే మీరు ఆపరేట్ చేసుకోవచ్చు మీ ఇద్దరు ఆరోగ్యం బాగా ఉందా ఎప్పటి కాపాడుకోవాలమ్మా ఆరోగ్యమే మీకు రామాయణంలో కూడా చాలా ఇది ఉంటుంది అందుకే నేను కొత్తగా సంజీవని ఒక తీసుకొస్తున్నా దానివల్ల మీకు అందరికీ రెండు వందల లక్షలు ఇన్సూరెన్స్ పెట్టాను పేదవాళ్ళందరికీ ఇరవై ఐదు లక్షల వరకు ఇస్తాం అప్పుడు మీ ఆరోగ్యం పర్ఫెక్ట్గా ఉండేదిగా అయితే దానికంటే ముందు మీ ఆరోగ్యం శాశ్వతంగా బాగుండాలంటే మనం తినే తిండి మన అలవాట్లు లైఫ్ స్టైల్స్ కారణం అది కానీ ప్రకాషన్ తీసుకుంటే అసలు మందు తినే పని ఉండదు దానికి ఇప్పుడు శ్రీకారం చుట్టూ దానికి నేను ఇప్పుడు శ్రీకారం చుట్టారు టెక్నాలజీ ద్వారా మీ సెల్ ఫోన్లోనే మీ ఆరోగ్య వివరాలన్నీ ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటాం ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా డిజిటల్ హెల్త్ రికార్డ్స్ అప్డేట్ చేస్తాం మీరు మీరేం తిన్నారు ఎట్లా ఏమేం తినాలి మూడు నెలలకు ఒకసారి బ్లడ్ టెస్ట్లు చేపిస్తాం దాని ప్రకారం మీరు ఏం తినారో కూడా చెప్తాం తిండి వల్లనే మీ ఆరోగ్యం బాగుండదుగా మందులు వేసుకోవడం కాదు మందులు వేసుకుంటే నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది అప్పుడప్పుడు వేసుకుంటాం ఇప్పుడు కరెంట్ ఛార్జ్ కూడా రాబోయే నెల నుంచి పదమూడు పైసలు తగ్గుతాయి మీకు ఇంకా తగ్గిస్తాం ఎక్కడికక్కడ అన్ని డిపార్ట్మెంట్ని ప్రసాదం చేస్తూ టైం తీసుకుంటాం మీరు కూడా మాట్లాడాలి మాట్లాడుతాం సార్ ప్రజల్లో కూడా చైతన్యం రావాలి వస్తే ఏమవుతుందంటే అభివృద్ధి అవుతుంది అవును సార్ అప్పుడు ఆదాయాలు పెరుగుతాయి సమస్యలన్నీ పరిష్కారం చేస్తూ మంచి భవిష్యత్తు రావడానికి అవకాశం ఉంటుంది నేను చెప్పే మాటలని టెక్నాలజీ వచ్చి ఫాలో అవుతున్నావా